ఓ రోహిత్ అన్న, గీ దూబే గాని ఎందుకు తీసుకున్నారే? నీ అవ్వ ఒక్క సిక్స్ కొడతలేడు, ఫోర్ కొడతలేడు, రన్లు తీత్తలేడు, వచ్చిన క్యాచ్లన్నీ వదిలేస్తుర్రు. ఏమన్నా అంటే ధోని బాయ్ తాలూకా అంటుండు. నేను కూడా ధోని బాయ్ తాలూకానే ఆగుతున్న తమ్ముడు, లేకపోతే గీ దూబే గాని ఎప్పుడో పీకి పడేస్తుంటే ఈ స్క్వాడ్లకి వెళ్ళి. ఏంది రోహిత్ అన్న అట్లా అంటానా? రెండు మ్యాచ్లు ఒక మ్యాచ్ చూసి దూబేని తక్కువ అంచనా వేయచ్చా? ఓ తమ్ముడు, ఇదేమన్నా ఐపీఎల్ వరల్డ్ కప్ వే? నీ అవ్వ ఇక్కడ ఆడే మ్యాచ్లన్నీ ఎలిమినేటర్ మ్యాచ్లే, లేకపోతే ఆర్సీబీ లెక్క అన్ని ఓడిపోయి ఒకటేసారి క్యామ్ బ్యాక్ ఇద్దామన్నా నువ్వు ఓలేవు. ఏంది రోహిత్ అన్న, నేను ఒక్కనే ఆడతలేనా? మీరు కూడా ఆడతలేరు కదా. విరాట్ అన్న కూడా సింగిల్ డీజీకే అవుట్ అయిండు రెండు మ్యాచ్లల్లా. నువ్వు కూడా ఆతకం ఆతకం ఆడుతున్నావు, ఇక జడేజా కూడా గట్నే ఆడుతాండు, ఏం చేయమంటావు? తమ్ముడు దూబే నా జోలికి రాకవే, నీ అవ్వ ఎక్కువ తక్కువ అయిందనుకో సిఎస్ స్కాన్ కూడా చూడ, డైరెక్ట్ పోయి ఆర్సీబీలో కూర్చుంటా. అరే దూబే తమ్ముడు, నేనంటే ఓపెనింగ్ చేస్తానా, సెట్ కావడానికి టైం పడుతుంది. జడేజా అంటే ఓల్డెస్ట్ ఎక్స్పీరియన్స్డ్ ప్లేయరు, గట్నే అవుతుంది. నీకేమైందివే, నువ్వు ఆడే పొజిషన్లోనే పంపుతానం కదా. ఆడే పొజిషన్లోనైనా ఆడకపోయిన పొజిషన్లో అయినా అమాస పునానికి పంపితే ఎట్లా ఆడాలే? అన్నా రోహిత్ అన్న, నెక్స్ట్ మ్యాచ్గా పోరాలతోనున్న ఆట కదనే, నన్ను పీకి పడేస్తావా ఉంచుకుంటావా? అరే లాలి తమ్ముడు, నీకెట్లా చెప్పాలివే, నీ అవ్వ స్పెషలిస్ట్ బాలర్వే నువ్వు. మన హార్దిక్ పాండ్యానే రెండు పుల్లలు తీస్తాడు, మళ్ళీ రన్లు కూడా ఇత్తలేడు. నువ్వేమో ఒక్క ఓవర్ ఏమంటే నాలుగు నోబులు ఎత్తావు, మూడు వైడ్లు ఎత్తావు, ఎట్లవే గట్లయితే? పాసి కూనలమని తక్కువ అంచనా వేసారు, పీసుకుతాం. ఏందివే మీరు పిసికేది? మా ఇండియన్సే మీ టీంలో ఆడతారు, గది యాద పెట్టుకో. ఎస్, మేము పుట్టింది గా గడ్డ మిన్నే, మీరు ఆడుతుంది మాత్రం యూఎస్ఏ గడ్డకి, గది యాద పెట్టుకొని ఆడరువే. మళ్ళీ ఇండియన్స్ అని అల్లనే కలిసి పీకారు. అరే కాకా, మనం ఫియర్లెస్ క్రికెట్ ఆడతాను, పాక్ నాయలనే ఓడించినాం. పాక్ నాయలు ఏందివే? పాక్ నాయలు పాకిస్తాన్, పాకిస్తాన్ కా షేర్ అని ఒప్పుకుంటాం. మీరు ఒప్పుకుంటే ఎంత, ఒప్పుకోకపోతే ఎంత. సూపర్ 8కి అఫీషియల్గా ఫస్ట్ క్వాలిఫై అయింది మా సౌత్ ఆఫ్రికానే. సౌత్ ఆఫ్రికాకి అఫీషియల్గా కప్పు లేపడే లేటు. మీరు కప్పు లేపుతుంటే మేము చూసుకుంటుంటాం మా తమ్ముడు, మేము కూడా లేపకపోతాం కప్పు. బట్లర్ బాబాయ్, మీరు ఎన్నో పాతాళాలు ఉంటే మాది ఎన్నో పాతాళం కింద ఉన్నది. ఈసారి మనం సూపర్ 8 కోట్ చేయడంత కష్టమే బాయ్. కేన్ మామ, మనకు కూడా ఛాన్స్ ఉన్నది. నీ అవ్వగా ఆర్సీబీకి 1% ఉంటే పోయి క్వాలిఫై అయినారు, ఎలిమినేటర్ దగ్గర వచ్చిండ్రు. ఇక మనం క్వాలిఫై కామా చెప్పు? Be positive. యహ, కప్పు లేపేది మేము, మీరందరూ మూసుకొని ఉండుర్రి, పాకిస్తాన్కి లేపకపోతాం కప్పుని. నీ అవ్వ చేతబళ్ళు నిమ్మబళ్ళు వేసే మీకే అంత ఉంటే నీ అవ్వ మేమెంత ఉండాలవే? నైనా మ్యాక్స్వెల్ ఏ పొద్దున కొడతావే? ఓన్లీ ఆర్సీబీ అనుకుంటుని, ఇప్పుడు మన టీంలో కూడా గదే కంటిన్యూ చేస్తున్నాం కదా. కమించు బ్రో, ఒక 4 రోజులు అండర్ గ్రౌండ్కి పోతున్నా, ప్లీజ్ నన్ను లేవట్టకుండ్రి. ఒరే మ్యాక్స్వెల్, ఒరే మ్యాక్స్వెల్గా, అరే అరే నీ అబ్బా యూఎస్ఏకి ఓన్కు పుట్టిస్తా నా కొడుకులకి. సిరాజ్ అంటే తడుచుకోవాలి ఇంకొకసారి. అరే తమ్ముడు, వాళ్ళు శ్రీలంకన్స్ కాదువే, ఉండి ఉండి డైరెక్ట్ లంక మీద వదులుతాం. ఎట్లా చేస్తావు గట్లా నీ ఇష్టం, గప్పుడు చేసుకో, గిప్పుడే కాదు ఇంకా టైం ఉన్నది. నీ అవ్వ అయినా మా టీం అంటే మీకేందివే? మీ మియాబాయి గాడు గట్లురికేస్తాడు. మీకెందుకువే, మీకెందుకు? నాకు పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయి శ్రీలంకతోటి, మీకు అవసరమా?
ఫ్రెండ్స్, వీడియోకి ఒక 200 లైక్స్ టార్గెట్ ఇస్తున్నా. ప్లీజ్ అందరూ లైక్ చేసి సో టార్గెట్ని కంప్లీట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను చేసి అప్లోడ్ చేయడానికి అయితే రెడీగా ఉన్నా. సో మీరు కొంచెం అయితే సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా కొత్త వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. వీడియో గురించి మీ ఒపీనియన్ అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.